సింహరాశి వారు ఈ వీడియో చివరి వరకు వినాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి ఒక గొప్ప మలుపు. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గొప్ప దివ్యమైనటువంటి ఒక అవకాశం ఈరోజు మీ కళ్ళ ముందుకే రాబోతుంటుంది. ఎన్నో రోజులుగా వస్తుంది. ఎన్నో రోజులుగా ఫోన్లో ఫోన్ చూస్తూ ఉండిపోయారు. ఎన్నో రోజులుగా మెసేజ్ బాక్స్‌లో మీరు చెక్ చేస్తూ ఉన్నారు. మరి అయినా కూడా మీకు అది మెసేజ్ రూపంలోనూ రాలేదు, ఒక ఫోన్ కాల్ రూపంలోనూ రాలేదు, లేదా ఒక చిన్న స్పందన రూపంలో అయినా వస్తుందని మీరు ఎంతగానో చూశారు. ఇక ఇది రాదులే అని మీరు మనసులో అనుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడే విధి మిమ్మల్ని ఆశ్చర్యపరచబోతుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత మరి మీరు నమ్మినటువంటి వాళ్ళే మళ్ళీ మీ జీవితంలోకి రావడం మీ కళ్ళారా మీరు చూస్తారు. ఇది సింహరాశి వారి సమయం, చాలా ప్రత్యేకమైనది. ఇక ఆమె తిరిగి రాదు. మరి అనుకున్న స్త్రీ అకస్మాత్తుగా మీ యొక్క జీవితంలోకి మళ్ళీ అడుగు పెట్టబోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు మిత్రమా, ఇది ఒక కర్మ ఫలితం. ఇది ముఖ్యంగా సింహరాశి వారికి మరి గ్రహాల యొక్క మార్పు, మరి స్థితిగతుల యొక్క మార్పు మరి వలన మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం, సంఘటన జరగబోతుంది. సో ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా మిస్ చేసుకోవద్దు. మరి ఈరోజు సాయంత్రం మీరు నమ్మినటువంటి స్త్రీ మరి ఒక పాజిటివ్ రెస్పాన్స్ రావడానికి బలమైన సూచనలు మీకు కనబడబోతున్నాయి. ఇది మీకు దైవం ఇచ్చినటువంటి ఒక గొప్ప సంకేతకమనే మీరైతే అనుకోవాలి. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి చాలామందికి మౌనం ఉంటుంది. కానీ అది ఎదుటివారు చూసేవారు ఈగో అనుకుంటారు. మీరు బాధపడ్డారు, కానీ ఎవ్వరికీ చెప్పలేరు. మరి ఆమె కూడా బాధతోనే వెళ్ళిందని మీరు అనుకుంటారు. కానీ ఇద్దరి మధ్య అర్థం కాని మౌనం లాంటిది ఒక గోడ. మౌనం అంటే వాస్తవానికి చెప్పాలంటే ఈగో అని అర్థం. మరి మీ ఇద్దరి మధ్య ఒకరికి మధ్య ఒకరికి పూర్తిగా కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్ వలన మీకు తెలియకుండా మీ నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళు. ఆమె పేరు విన్నా, ఆమె మాట విన్నా ఆ మీ గుండె కొంచెం చాలా వేగంగా, చాలా బలంగా కొట్టుకుంటుంది. ముఖ్యంగా స్త్రీ విషయంలో మీ జీవితంలోకి మళ్ళా రావడం అనేది ఒక వాస్తవానికి ఒక అదృష్టమనే అనుకోవాలి. గతంలో దూరమయ్యారు, అపార్థాలు వచ్చాయి. మరి కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. సింహరాశి వారి జీవితంలో ఇది కేవలం ఒక పరిచయం మాత్రమే కాదు మిత్రమా, ఇది మీకు ఆ భగవంతుడు ఇచ్చేటువంటి ఒక సెకండ్ ఛాన్స్. ఈ సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, అహంకారంతో కాదు, అర్థం చేసుకునే మనసు మీకు ఉండాలి. ఎందుకంటే మీరు నిజంగా ఎదురు చూసినటువంటి ఒక స్పందన ఇప్పుడు మీ వైపు వస్తుంది.
మరి ముఖ్యంగా మీకు ఎప్పుడు ఏది అనుకున్నా, ఏది చేయాలనుకున్నా మీకు ఒక గొప్ప అవకాశాలు, గొప్ప మార్గాలు మార్గాలు రావడం అనేది ఒక సెకండ్ ఛాన్స్ లాంటిది. అయితే మరి ఇప్పుడు ఆమె ఎందుకు తిరిగొస్తుంది? మరి మీకు ఉండేటువంటి సూర్యగ్రహ బలం వలన మళ్ళా మీపై ఆమె ఇంకా ఉన్నటువంటి భావోద్వేగాలు, బంధం మీరు లేను మీరు లేకుండా ఆమె మీ జీవితంలో పూర్తిగా ముందుకు వెళ్ళలేకపోతుంది. ఆమె మీ జీవితంలో వచ్చినటువంటి సమస్యలు కానీ, మరి ఒక గొప్ప అవకాశాలు కానీ మీకు ఊహించకుండానే వస్తున్నాయనడానికి కూడా ఒక గొప్ప సూచనలు కూడా కనబడుతూనే ఉన్నాయి. అయితే మిత్రమా, మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికప్పుడు కూడా మీరు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలలాగా నిలబడాలి. ఏదైతే ముందుగా మీరు అనుకున్నారో, ఏ పనైతే మీరు ముందుగా జరగాలి అని అనుకున్నారో, దేంట్లో అయితే మీరు మంచిగా ముందుకు రావాలి అనుకున్నారో, అలాంటి పరిస్థితులే మళ్ళీ మీకు ఒక గొప్ప అవకాశ వరంగా కూడా మారబోతున్నాయి. అయితే మీకు జరిగేటువంటి ఒక అవకాశాలు కానీ, చేసేటువంటి పనులు కానీ, వచ్చేటువంటి పనులలో కానీ ఎప్పుడూ కూడా గొప్ప అర్థాలు ఉంటాయి. ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలంటే కొన్ని పరిచయాలు జీవితంలో పూర్తిగా ముగిసిపోయే ముగిసిపోయాయి అని అనుకుంటాం మనం. కానీ కాలం తిరిగి వస్తుందని ఎవ్వరూ ఊహించలేరు. మరి ఏదో కారణంగా దూరమైపోయినటువంటి ఆ స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి రావడం అంటే అది సాధారణంగా విషయం కాదు. మరి అది సంతోషమా, గందరగోళమా, మార్పా అని చాలామంది కొన్ని కన్ఫ్యూజన్స్ మధ్య నిలబడుతూ ఉంటారు. మరి అలాంటిదే ఈ రోజున ఒక ముఖ్యంగా ఏంటంటే ఈ స్త్రీ గతంలో మీ గర్వము, మీ ఆధిపత్యం వల్ల దూరమై ఉండవచ్చని మీరు అనుకుంటారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే ఆవిడ మీపై ఒక తప్పుడు అభిప్రాయంతో వేరేవాడు ఎవరో చెప్పినటువంటి కొన్ని మాటలు విని, వాళ్ళు చెప్పిన మాటలు పూర్తిగా తనకి అనుగుణంగా మార్చుకొని మీపై ఒక చెడు భావనగా వెళ్ళినటువంటి స్త్రీ. మరి ఆ స్త్రీ మళ్ళీ ఊహించకుండానే మరలా మీ జీవితంలోకి రావడం అనేది ఒక యాదృచ్ఛికం కాదండి. ఎందుకంటే ఆ స్త్రీ రావడం వలన మీకు ఒక గొప్ప అవకాశం ఉంది. ఎందుకంటే ఆవిడ వల్ల ఆమె వల్ల ఆమె వల్ల మీరు చాలా బాధపడ్డారు. ఆమె వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు, కొన్ని చికాకులను మీరు ఎదుర్కొన్నారు. మరి అలాంటిది ఈ రోజున ఆ స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి రావడం వల్ల మీరు ఊహించిన విధంగానే ఒక అనూహ్యమైనటువంటి ఒక గొప్ప మార్పు మీకు మీ జీవితంలోకి వస్తుంది. మరి ఆ మార్పు వల్ల మీకు ఎప్పుడూ కూడా చాలా అదృష్టకరంగానే నిలబడేటువంటి అవకాశాలు చాలా బలంగా ఎక్కువగా ఉన్నాయి.
అయితే మరి ఆ స్త్రీ రావడం వలన మీకేమైనా మంచి చెడులు జరుగుతాయంటే, వాస్తవానికి మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు అన్నీ కూడా ఆ స్త్రీ వల్లే జరిగేటువంటి మార్గాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అయితే అది ఎందుకని మరి ఆ స్త్రీ వల్ల ఇలా జరుగుతుందంటే, ఆమె నిన్ను మర్చిపోయిందని మీరు అనుకున్నారు. కానీ ఆమె మాత్రం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటూనే ఉంది. మీ నిజాయితీ, మీరు ఆమెకిచ్చినటువంటి గౌరవం, మళ్ళీ ఆమె మీ జీవితంలో మళ్ళీ అదే భద్రత కావాలని కోరుకుంది. లవ్ కానీ, పార్ట్నర్‌షిప్‌లో గానీ ఎప్పుడూ కూడా మరి దిశగా మార్చేటువంటి అవకాశాలు, ఆగిపోయినటువంటి పనులు మళ్ళీ స్టార్ట్ అవ్వడం కూడా జరుగుతాయి. ఈ బంధం వలన జన్మ జన్మాల కర్మ బంధం అనేది ఆమె బాధ్యతల వల్ల ఆమె మీకు దూరం పెట్టడం కాదు మిత్రమా. కొంతమంది చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆమె మిమ్మల్ని దూరం పెడుతుంది. మళ్ళీ ఆమె మీ జీవితంలోకి ఇప్పుడు సెటిల్ అవ్వడం, మీరు మీరు మారిన తీరు, ఆమె మీకు కావాల్సిన భద్రత ఇప్పుడు మీలో కనిపించడం, మళ్ళా ఆవిడ మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశాలైతే బలంగా కనపడుతున్నాయని నా ఉద్దేశం. అయితే ఇప్పుడు ఈ స్త్రీ నమ్మిన స్త్రీ విషయంలో పాజిటివ్ రెస్పాన్స్ ఎలా వస్తుంది అనంటే, ముఖ్యంగా మీ లైఫ్‌లో జరిగినటువంటి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ భావోద్వేగ సంబంధించినటువంటి విషయాలే గానీ, మళ్ళీ మీరు గతంలో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు గానీ, మళ్ళీ అవన్నీ కూడా మీకు ఒక కొత్త నియమాలతోటి మొదలవుతూ ఉంటాయి. ఈ పరిచయం అహంకారం కాదు, ఈ హృదయాన్ని మిమ్మల్ని పరీక్షించడానికే వచ్చేటువంటి ఒక గొప్ప కారణం. ఇది ఒక స్థిరమైన బంధంగా మారేటువంటి అవకాశాలున్నాయి. మీ ప్రేమకు సహాయంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మిత్రమా, నేను చెప్పేదేంటంటే, గతం తిరిగి వస్తే అది క్షణం కావచ్చు, లేదా వరం కావచ్చు. కానీ నమ్మిన స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి వస్తుందంటే అదొక మీ అదృష్టమని అనుకోవాలి. ఆవిడ మీకు ఒక కొత్త ఆపర్చునిటీస్ తీసుకురావడం కానీ, లేదా ఒక గొప్ప అద్భుత భావాలు కలిగినటువంటి ఒక మాట మీకు చెప్పడం కానీ, లేదా మిమ్మల్ని మళ్ళీ మీ జీవితంలో తన జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానించడానికి కానీ, లేకపోతే మళ్ళీ ఆవిడ మీ జీవితంలోకి ఒక తోడుగా నీడగా ఉండడానికి గానీ, ఆ స్త్రీ అయితే రావడం కన్ఫర్మ్‌గా జరుగుతుంటుంది. సింహరాశి వారికి మీ యొక్క జరిగేటువంటి గ్రహాల మార్పు, అదృష్ట యోగము కాబట్టి మీకు సూర్యుని కాంతి వలె మీ జీవితంలో కూడా కొత్త అలవాట్లు, కొత్త రంగులు దిద్దుకోవడం మీ కళ్ళారా మీరైతే చూస్తారు. ఇప్పటికైనా మీరు చేసేటువంటి పనులు కానీ, వెళ్ళేటువంటి దారులు కానీ ప్రతి ఒక్కరు అహం, గర్వం అనుకుంటారు. కానీ అది గర్వం కాదు. మీకు తెలిసి తెలియక చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లని ఎదుటివారికి అర్థమయ్యేలాగా చేయటం మీ యొక్క ధర్మం. కాబట్టి మిత్రమా, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నాను. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.